హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే దర్శన్ అలా శరణ్య కోసం బయట వెతుకుతూ ఉంటాడు, అటు ఇటు చూస్తూ ఉంటాడు. శరణ్య ఇక్కడ కనిపించకపోవడంతో ఇదేంటి కనిపించట్లేదు అని అనుకుంటూ ఉంటాడు. అంతలో సమీరాకి వాళ్ళు రౌడీలు తీసుకొని కారులో ఎక్కించుకుంటారు. కారులో తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. కార్ స్టార్ట్ అవుతుంది. సమీరా గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది, దర్శన్ దర్శన్ అని చెప్పి అరుస్తూ ఉంటే దర్శన్ సడన్గా అటు ఇటు వెతుకుతూ ఉంటాడు. ఎవరు నన్ను పిలుస్తున్నారు అన్నట్టుగా చూస్తూ ఉంటాడు. కానీ దర్శన్కి సమీరా కనిపించదు. అలాగే దర్శన్ లోపలికి మళ్ళీ వెళ్ళిపోబోతూ ఉంటాడు. కార్ ఆపి మరీ గట్టిగా ఆ సమీరా అరుస్తూ ఉంటుంది, దర్శన్ దర్శన్ అని చెప్పి. దర్శన్ చూసిన తర్వాత కొంచెం కార్ స్టార్ట్ చేసి స్లోగా వెళ్తూ ఉంటారు, దర్శన్ రావాలి అని చెప్పేసి. ఇంకా అప్పుడే సమీరా అలా అరుస్తూ ఉంటే దర్శన్ సమీరాని చూస్తాడు. చూసి ఒక్కసారిగా అలాగే చూస్తూ ఉంటాడు షాక్ అయిపోయి. ఇంకా సమీరా అని అంటాడు. అలా అనేసరికి కార్ స్టార్ట్ అయిపోయి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఇక దర్శన్ అలా చూస్తూ ఉంటే ప్లీజ్ హెల్ప్ దర్శన్, ప్లీజ్ నన్ను కాపాడు దర్శన్ అని అంటూ అరుస్తూ ఉండటంతో ఇంకా అప్పుడే దర్శన్ కార్ స్టార్ట్ చేసుకొని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. సమీరా వెనకాలే ఫాలో అవుతూ ఉంటారు. ఇక అప్పుడు సమీరా నవ్వుకుంటూ ఇలా అనుకుంటూ ఉంటుంది, రా దర్శన్ రా, నేను ఇలాగే నా వెంట తిప్పుకుంటాను, నువ్వు నిన్ను నా వాణ్ణి చేసుకుంటాను దర్శన్, అప్పటిదాకా నిన్ను వదిలిపెట్టను అని సమీరా అనుకుంటూ ప్లీజ్ దర్శన్ నన్ను కాపాడు దర్శన్ అని అంటూ అరుస్తూ ఉంటుంది. సమీరా సమీరా అని దర్శన్ వెనకాలే ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. ఇక శరణ్య బయటికి రావటానికి ఆ అమ్మాయితో చెప్తుంది, ఇప్పుడు ఓకే కదా నీకు అంటే, thanks అక్క, నువ్వు నన్ను సేవ్ చేసావు ఈరోజు, లేకపోతే నాకు ఏమయ్యేదో అంటే, thanks ఎందుకులే, హెల్ప్ చేయటంలో తప్పులేదు కదా అని అంటూ చెప్తుంది. ఇంకా నేను వెళ్ళనా అంటే సరే అని అంటూ ఆ అమ్మాయి చెప్పగానే సరే అని శరణ్య బయటికి వద్దామని డోర్ ఓపెన్ చేస్తే అది డోర్ ఓపెన్ అవ్వదు. ఇక అప్పుడు ఇదేంటి డోర్ ఓపెన్ అవ్వట్లేదు అని శరణ్య అనుకుంటుంది. ఎవరున్నారు బయట, ఎవరు డోర్ తీయండి డోర్ తీయండి అని అంటూ ఉంటుంది. అయినా సరే ఎవరు డోర్ తీయకపోవటంతో ఇలా గట్టిగా అరుస్తుంది. అరవటంతో పక్కనే ఉన్న అతను ఉంటాడు కదా, సమీర వాళ్ళు పెట్టిన అబ్బాయి, అతను అటు ఇటు చూస్తాడు. చూసి ఇంకా ఎవరైనా వస్తారు కదా అనుకుని తనే వచ్చి డోర్ ఓపెన్ చేస్తాడు. చేసి అలా చూస్తూ ఉంటాడు. ఎవరు, మేము లోపలుంటే బయట నుంచి డోర్ పెట్టింది ఎవరు అని శరణ్య అంటుంది. ఇక అప్పుడే అది ఎవరు పెట్టారో మేడం, ఎవరు లేరు అనుకుని పెట్టినట్టున్నారు అంటే మేము లోపలే కదా ఉన్నాం అనేసి సీరియస్గా అని అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. తను వెళ్ళిపోయి దర్శన్ ఉన్న ప్లేస్లోకి వచ్చేస్తుంది. వచ్చి చూసేసరికి అక్కడ దర్శన్ కనిపించడు. దర్శన్ని లేడు అని చెప్పేసి సమీరా అలాగే చూస్తూ ఇదేంటి ఈయన లేరు అని అనుకుని అక్కడ అమ్మాయి ఉంటుంది. ఆ అమ్మాయిని అడుగుతుంది, ఇక్కడ కూర్చున్నారు కదా నాతో పాటు వచ్చిన అతను ఎక్కడ అంటే మీకోసం చూశాడు, బయటికి వెళ్ళాడు అనుకుంటా అని ఆ అమ్మాయి చెప్తుంది.
బయటికి వెళ్ళాడా అని శరణ్య ఫోన్ తీసుకొని అక్కడ నుంచి బయటికి వస్తుంది. వచ్చి బయట అంతా చూస్తుంది, ఎక్కడా కనిపించరు. కనిపించకపోవడంతో శరణ్య ఇలా అనుకుంటుంది, ఇదేంటి ఎక్కడికి వెళ్ళిపోయారు అని అనుకుంటుంది. అలా అనుకుని మొత్తం అంతా వెతుకుతూ ఉంటుంది. ఒకవేళ నేను లోపల ఉన్నానని చెప్పి పెట్రోల్ వేయించుకోవటానికి ఏమైనా వెళ్ళారేమో అని అనుకుంటుంది. అలా అనుకుని కొద్దిసేపు చూస్తుంది. చూసి మళ్ళీ ఇలా అనుకుంటుంది, ఎంతసేపు చూసినా కనిపించరేంటి అని, ఎంతసేపు అయినా రావాలి కదా అని అనుకుని ఫోన్ చేస్తుంది. ఫోన్ చేస్తే ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది కానీ లిఫ్ట్ చేయడు. ఇక ఇక్కడేమో దర్శన్ సమీరా వెనకాలే ఫాలో అవుతే వాళ్ళు ఒక తోటలోకి తీసుకొని వెళ్ళిపోతారు కార్ని. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా అలా ఎదురుగా దర్శన్ కార్ వచ్చి నిలబడుతుంది. దర్శన్ కార్ మీద కూర్చొని స్టైల్గా చూస్తూ ఉంటాడు. అప్పుడే సమీరా వాళ్ళు ఉన్న రౌడీలని వాళ్ళ కారు ఆగిపోతే సమీరా వెళ్ళండి అని ఒక్కొక్కరికి చెప్తూ ఉంటే వాళ్ళు వచ్చి దర్శన్తో ఫైట్ చేస్తూ ఫైట్ చేస్తూ ఉంటారు. ఇంకా అప్పుడే దర్శన్ వాళ్ళని కొట్టేస్తూ ఉంటాడు. ఫైటింగ్ జరుగుతూ ఉంటుంది. అలా ఫైట్ చేస్తూ వాళ్ళతో గొడవ పడుతూ ఉంటే అప్పుడు వాళ్ళని కొడుతూ ఉంటాడు. ఇంకా వేరే అతన్ని కూడా పంపిస్తుంది సమీరా. వాడు కూడా వచ్చి దర్శన్తో గొడవ పడతాడు. ఇక అందరూ ఫైటింగ్ వాళ్ళతో ఫైటింగ్ బాగా చేస్తాడు దర్శన్. ఇంకా సమీరా అలా చూస్తూ ఉంటుంది. వాళ్ళని కొట్టి ఇలా కింద పడేస్తాడు. ఇంకా అయినా సరే మళ్ళీ లేచి కత్తితో ఇంకా దాడి చేయాలని చూస్తారు. ఇక దర్శన్ వాళ్ళని కొడతాడు. తర్వాత సమీరా కారులో నుంచి దిగుతుంది. వాళ్ళు కింద పడిపోయినప్పుడు సమీరా వచ్చి దర్శన్ని ఇలా చూస్తూ నిలబడి ఉంటుంది. ఇక అప్పుడే వాళ్ళని ఇలా సైగ చేస్తూ ఉంటుంది. మళ్ళీ ఒకడు వచ్చి సమీరాకి కత్తి పెడతాడు. వదిలిపెడతావా లేదా వెళ్ళిపోతావా లేదా చంపేలా అంటే దర్శన్ ప్లీజ్ దర్శన్ అని అంటూ సమీరా అంటూ ఉంటుంది. ఇక అప్పుడే మళ్ళీ దర్శన్కి సైగ చేస్తే ఇంకా దర్శన్ వైపు ఉన్న రౌడీకి సైగ చేస్తే వాడు ఇంకా వా కొట్టడానికి ట్రై చేస్తూ ఉంటారు. అలా ఇక్కడ డిస్టర్బెన్స్ గొడవ జరుగుతూనే ఉంటుంది. ఇంకా అప్పుడే దర్శన్ వాళ్ళని కొట్టేస్తాడు. ఇంకా సమీరా దగ్గరికి సమీరా దర్శన్ దగ్గరికి వచ్చి హక్ చేసుకుంటుంది దర్శన్ అని అంటే ఇంకా అప్పుడు దర్శన్ అలా చూస్తూ ఉంటాడు. ఏంటి సమీరా ఏంటి ఇదంతా అంటే ఏంటో తెలియదు, నన్ను సడన్గా అక్కడ నుంచి కిడ్నాప్ చేసి తీసుకొచ్చారు అని అంటూ చెప్తూ ఉంటుంది. అవునా అంటే అవును, కొంచెం నువ్వు రాకపోయింటే నేను నన్ను ప్రాణాలు తీసేవాళ్ళు ఈరోజు వీళ్ళు అని చెప్తూ ఉంటుంది. అవునా అసలు ఎందుకు ఈ గొడవ అంతా అంటే తెలియట్లేదు దర్శన్ అంటే అని చెప్తూ ఉంటే ఇంకా అప్పుడే వెనక నుంచి ఒకడు పీక పట్టుకొని ఆ సమీరని చంపేస్తాను అని బెదిరిస్తాడు. ఇక అప్పుడే మళ్ళీ దర్శన్ వాడి వాడి దగ్గర ఉన్న కత్తి లాక్కొని వాడిని ఇలా పొడి చేయడానికి కొడతాడు. కొట్టేసరికి వాడి కింద పడిపోతే సమీర సైగ చేస్తే వాళ్ళు అక్కడ నుంచి పారిపోతారు. ఇంకా దర్శన్ని గట్టిగా హక్ చేసుకొని Sameera thank you Darshan, thank you so much అని అంటూ ఉంటే దర్శన్ అసలు నువ్వే నిన్ను వాళ్ళెందుకు కిడ్నాప్ చేశారు, ఎవరు వాళ్ళు అంటే నాకు తెలియట్లేదు దర్శన్, ఏం జరిగిందో తెలియట్లేదు అని అంటూ సమీరా అంటుంది. ఇక అప్పుడే దర్శన్ అలా చూస్తూ ఉంటాడు. అప్పుడు సమీర ఇలా అంటుంది, దర్శన్ ఇక్కడే ఫ్రెండ్ మా బంధువులు ఇక్కడే ఉంటారు, వాళ్ళ దగ్గర నన్ను డ్రాప్ చేయి దర్శన్ అని అంటే స దర్శన్ ఆలోచిస్తూ ఉంటాడు.
మా
ఏంటి ఆలోచిస్తున్నావు, నన్ను డ్రాప్ చేయు అని అంటే అప్పుడు దర్శన్ ఇలా అంటాడు, సరే నేను ఒంటరిగా వదిలేసి వచ్చాను అని అంటే, అంటే ఇక్కడ నా ప్రాణం కంటే తన తనతో వెయిటింగే ఎక్కువైపోయిందా నీకు, అయితే వెళ్ళు, నా ప్రాణం పోయినా పర్వాలేదు వెళ్ళు నువ్వు అని అంటూ దర్శన్ని సీరియస్గా అంటుంది సమీర. ఇక అప్పుడే సమీర నన్ను వాళ్ళు చంపేసినా పర్వాలేదులే నేను వెళ్ళిపోతాను అని సమీర వెళ్ళిపోతూ ఉంటే దర్శన్ ఆగు సమీర అని అంటాడు. అప్పుడు సమీర ఆగి అలా చూస్తూ ఉంటుంది. ఇక దర్శన్ సమీరా దగ్గరికి వస్తాడు.
ఇలా అంటూ ఉంటాడు.
ఏంటి అలా వెళ్ళిపోతున్నావు అంటే, మరి నీకు నాకంటే ఇప్పుడు తన దగ్గరికి వెళ్ళటమే ఎక్కువైపోయింది కదా, నా ప్రాణం పోయినా పర్వాలేదు తను వెయిట్ చేయకూడదు అని నువ్వు అనుకుంటున్నావు కదా అంటే అలా ఏమీ కాదు అని అంటూ దర్శనుడు సరేరా నేను డ్రాప్ చేస్తాను అంటే సైలెంట్గా నిలబడి ఉంటుంది. చెయ్యి పట్టుకొని రా సమీరా అని కారులో ఎక్కించుకొని దర్శన్ సమీరాని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అప్పుడు శరణ్య ఆలోచిస్తూ లోపలికి ఏమైనా వెళ్ళాడేమో అనుకుని శరణ్య మళ్ళీ పైకంతా వెళ్ళి వెతికి చూసి వస్తుంది. మళ్ళీ ఏంటి అసలు ఎక్కడా లేడు, అసలు ఉన్నాడా అని అనుకుని మళ్ళీ ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక వెంటనే సమీర పక్కనే ఉంటుంది కదా, దర్శన్ ఫోన్ రింగ్ అవుతూ అంటే సైలెన్స్లో ఉంటుంది. రింగ్ అవుతూ ఉంటే అది చూసి శరణ్య ఫోన్ చేస్తుంది అనుకుని ఆ ఫోన్ తీసుకొని ఫోన్ కట్ చేస్తుంది. ఇంకా ఇదేంటి not reachable అని వస్తుంది అని సమీర ద శరణ్య అనుకుంటుంది. ఇక అప్పుడే ఫోన్ కట్ చేసేస్తుంది. ఇంకా వెంటనే మళ్ళీ తన ఫోన్ తీసుకొని మెసేజ్ చేస్తుంది ప్రీతికి. ఇంకా ఆ తర్వాత ఇంకా దర్శన్ వాళ్ళు అలా వస్తూ ఉంటారు. సమీరా చూస్తూ ఉంటుంది. ఇక శరణ్య అలా రోడ్డు మీద వస్తూ ఉంటే ఆలోచిస్తూ ఉంటే ఇంకా ఇంట్లోనేమో కపిల ఆనంద ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఆనంద ఫైల్స్ మీద అన్నిటి మీద సంతకాలు చేస్తానని చెప్తూ ఉంటే కపిల సరే మేడం అన్నీ రెడీ చేసి పెట్టాను అని అలా ఫైల్స్ గురించి మాట్లాడుతూ ఉంటే ప్రీతి చాటుగా చూసి ఇలా అనుకుంటూ ఉంటుంది, ఫైల్స్ మీద సంతకం చేస్తావా అంటే ఇదే నాకు మంచి టైం ఆస్తి పేపర్స్ మీద సంతకం చేయించుకోవటానికి అని అనుకుని అక్కడ నుంచి ఫైల్స్ అన్నీ పెట్టిన చోటికి వెళ్తుంది. అలా వెళ్ళిపోయి ప్రీతి అక్కడ ఫైల్స్ ఉండే దగ్గర ఆస్తి పత్రాలు తీసుకొని అందులో ఫైల్స్లో పెట్టేస్తుంది. పెట్టి ఇలా అనుకుంటూ ఉంటుంది, ఈరోజు సమీరాకి దర్శన్ దగ్గర అవుతాడు, నాకు ఆస్తి వచ్చేస్తుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే ప్రీతి అక్కడ ఆస్తి పేపర్స్ పెడుతూ ఉంటుంది. పెడుతూ ఉన్న సమయంలోనే కపిల అక్కడికి వస్తుంది. వచ్చి నువ్వేం చేస్తున్నావు ఇక్కడ అంటే ఒక్కసారిగా భయపడుతూ అలా మళ్ళీ అక్కడ ఫైల్ని పెట్టేస్తుంది సైలెంట్గా. అది ఇక్కడ ఇల్లు నీట్గా లేదు కదా అని సర్దుతున్నా అంటే అవునా, మరి ఫైల్స్ దగ్గర ఏం చేస్తున్నావు అంటే అంటే వాటిని కూడా నీట్గా ఆర్డర్లో పెట్టలేదని మంచిగా పెడుతున్నా అని అంటే అవన్నీ చూసుకోవటానికి వేరే వాళ్ళు ఉన్నారు, నువ్వు పెద్ద గారిని చూసుకోవటం ఒకటే నీ పని, ఆవిడ గారిని చూసుకో అంతే చాలు, ఇవన్నీ అక్కర్లేదు నీకు అని కపిల అంటే సరే సరే అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ ఫైల్స్ని తీసుకొని కపిల ఆనంద దగ్గరికి వస్తే ఆనంద వాటిని ఓపెన్ చేస్తూ ఉంటే ప్రీతి చాటుగా చూస్తూ ఉంటుంది. ఇంకా ఫైల్ సంతకాలు చేయనా చెక్ చేయాలా అని ఆనంద అంటుంది. అప్పుడు అమ్మో చెక్ చేస్తావా, చెక్ చేస్తే నా ఆస్తి పత్రాలు దొరికిపోతాయి కదా, చెక్ చేయకుండా పెట్టేస్తుంది అనుకుంటే ఇలా అడుగుతుంది ఏంటి అని అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే చెప్పు అంటే కపిల అంటుంది, అక్కర్లేదు మేడం అన్నీ చెక్ చేసే పెట్టారు, ఇప్పుడు మీరు డైరెక్ట్గా సంతకాలు చేస్తే చాలు అని కపిల అంటే సరే అని అన్ని ఫైల్స్ మీద సంతకాలు చేస్తూ ఉంటుంది ఆనంద. అది చూసి ప్రీతి హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటుంది. సడన్గా పెన్ మధ్యలో ఆగిపోతుంది. కపిల పెన్ పడట్లేదు అంటే చా అనుకుంటుంది ప్రీతి. ఇక అప్పుడే పెన్ని ఇలా ఇలా అంటే పెన్ను పడుతుంది. సరేలే ఇంకోటి అవసరం లేదు పడుతుందిలే అని అంటుంది ఆనంద. ఇక అప్పుడే కపిల అలా నిలబడి ఉంటే ప్రీతి సంతకాలు చేస్తుందని ఆనందపడుతూ ఉంటుంది. చివరిగా కపి తను పెడుతుంది కదా ఫైల్ ప్రీతి, అందులో ఆస్తి పత్రాలు ఉంటాయి కదా, ఆ ఫైల్ వచ్చేసరికి ఇంకా అది ఓపెన్ చేసి సంతకాలు చేస్తూ ఉండగానే ఫోన్ వస్తుంది. ఆనంద ఆ ఫైల్ని అక్కడ పెట్టేసి ఫోన్ తీసుకొని మాట్లాడుకుంటూ బయటికి వెళ్ళిపోతుంది. చా నా ఆస్తి పత్రాల మీద సంతకాలు చేసిందా లేదా, ఈ ఫోన్ ఇప్పుడే రావాలా అని అనుకుంటుంది. కపిల అక్కడి నుంచి వెళ్తుంది. ఆనంద బయటికి ఫోన్ మాట్లాడుతూ వెళ్తుంది. ఫైల్ దగ్గరికి వచ్చి ప్రీతి చూస్తూ ఉంటుంది. నా పేపర్స్ మీద సంతకం పెడితే తీసుకోవాలి అనేసి చూస్తే ఆ పేపర్స్ మీద ఇంకా సంతకం పెట్టదు అనుకుంటుంది. అన్నిటి మీద పెట్టింది, ఈ ఫైల్ ఒక్కటి పెట్టుంటే అయిపోయేది కదా అని అనుకుంటుంది. ఇంకా అలా చూస్తూ ఉండగానే కపిల వెళ్ళి ఆనంద్తో మాట్లాడితే ఆనంద్ దగ్గర నుంచి కపిల మళ్ళీ అక్కడికి వస్తుంది. మళ్ళీ వచ్చి ఏం చేస్తున్నావు నువ్వు అని అంటే ఒక్కసారిగా చూసి ప్రీతి అలాగే షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.